హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలండి. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే పెరు క్రాస్ వైట్ నైట్కి సంబంధించిన పిల్లలు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. పది పిల్లలు ఉన్నాయండి. ఇవి రెండు, ఒకటేమో టూ డేస్ పిల్లలు ఒక ఆరు ఉన్నాయండి. రెండు రోజులు మూడు రోజుల పిల్లలు ఆరు పిల్లలు ఉన్నాయి. అలాగే వారం రోజుల పిల్లలు అయితే నాలుగు పిల్లలు ఉన్నాయి. టోటల్గా పది పిల్లలు ఉన్నాయి. పెరు క్రాస్ అండి ఇవి. పెరు క్రాస్ వైట్ నైట్కి సంబంధించిన పెరు క్రాస్ పిల్లలండి. ఈ పొద్దుటే తీయడం వల్ల చలికి కొద్దిగా దగ్గరికి చేరిపోతున్నాయి. అలాగే మన ఛానల్లో అయితే ఈ పిల్లలు రెగ్యులర్గా మనం పెడతా ఉంటాం, చూడండి. మన మన వీడియోలు ఇంకా ఉన్నాయి. మన దగ్గర రెండు నెలల పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయి. పెరు క్రాసులు రెండు నెలలు వయసు కలిగిన పిల్లలు అందుబాటులో ఉన్నాయి. పెరు క్రాస్ పిల్లలు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మన నెంబర్ అయితే డిస్ప్లేపై ఇస్తాను, డిస్క్రిప్షన్పై ఇస్తాను, చూసుకోండి. మీరు పిల్లలు మంచి క్వాలిటీ కలిగిన పిల్లలండి ఇవి. అన్నీ డబల్ బాడీ వైట్ నైట్కి దిగిన పిల్లలండి ఇవి. భీమవరం పెట్టలకి మన వైట్ నైట్ పుంజికి దిగిన పిల్లలండి ఇవి. అన్నీ కూడా సూపర్ క్వాలిటీ కలిగిన పిల్లలు. రెండు నెలల పిల్లలు ఉన్నాయి మన దగ్గర, పది పిల్లలు. అలాగే ఇవి పది పిల్లలు ఉన్నాయి. కావాల్సిన వారు కాల్ చేయండి. ఇది ఒక్కొక్క పిల్ల ధర వచ్చి ఐదు వందలు. ఒక్కొక్క పిల్ల ధర ఐదు వందలు. పెరు క్రాస్ పెరు వైట్ నైట్కి సంబంధించిన పిల్లలండి. అలాగే మన ఛానల్లో మనం వైరస్కి సంబంధించిన వీడియోలు వీడియో అయితే పెట్టడం జరిగింది, అది కూడా చూడండి. మన మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you friends, thank you. కావాల్సిన వారు కాల్ చేయండి. కొంతమంది కాల్.